Down down Modi, down down Modi, down down Modi, down down Modi. ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను
రంగాన్ని ప్రైవేటీకరించడాన్ని
రంగాన్ని, వ్యవసాయ కార్మికులను దివాలా తీసే బడ్జెట్ను, రైతాంగ వ్యవసాయ రంగాన్ని, ఉపాధి రంగాన్ని దివాలా తీసే బడ్జెట్ను. మోడీ, మోడీ, మోడీ. ఇన్సూరెన్స్ రంగాలను ప్రపంచానికి తాకట్టు పెట్టే బడ్జెట్ను, ఇన్సూరెన్స్ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టే బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, వ్యవసాయ రంగాన్ని దివాలా తీసే బడ్జెట్ను, వ్యవసాయ రంగాన్ని దివాలా తీసే బడ్జెట్ను. మోడీ, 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 మోడీ. ప్రజా వ్యతిరేక బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక బడ్జెట్ను.
పొగరాదు, జాగ్రత్త.
వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బడ్జెట్ ని వెంటనే, ప్రజలకి నష్టం చేసే బడ్జెట్ ని వెంటనే, ప్రైవేటీకరించే కేంద్ర బడ్జెట్ ని వెంటనే, ప్రజలపై భారాలు మోపే కేంద్ర బడ్జెట్ ని వెంటనే, ప్రజలపై భారాలు మోపే కేంద్ర బడ్జెట్ ని వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బడ్జెట్ ని వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బడ్జెట్ ని వెంటనే. ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముకుంటున్న మోడీ, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్ముకుంటున్న మోడీ, ప్రైవేటీకరిస్తున్న మోడీ, రద్దు చేయాలి కేంద్ర బడ్జెట్ ని వెంటనే. ప్రజలపై భారాలు మోపే కేంద్ర బడ్జెట్ ని వెంటనే రద్దు చేయాలి. కేంద్ర బడ్జెట్ ని వెంటనే. Down down Modi.
2025 ఫిబ్రవరి 1వ తారీఖు నాడు మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ని, 8వ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఆమె గారి చేతుల మీదుగా మనందరం కోరుకున్నాము, ఈ దేశంలో పేదరికాన్ని నిర్మూలించే విధంగా ఈ బడ్జెట్ ఉండాలని. వాళ్ళు కూడా కోరుకున్నారు. పేదరికాన్ని కాదు మేము నిర్మూలించేది, అసలు పేదలనే నిర్మూలించే పద్ధతుల్లో కొత్త పద్ధతిని తీసుకొస్తున్నానని ఆ ఆలోచనతోటి పేదలని నిర్మూలించే దాని వైపు ఈ బడ్జెట్ ఉంది అనేది ఈ దేశ ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
50,65,365 కోట్లతో పెట్టిన బడ్జెట్లో దాదాపు 12,76,338 కోట్ల రూపాయలు వీళ్ళు చేసినటువంటి దేశ ప్రజలతో సంబంధం లేకుండా కార్పొరేట్ల కోసం చేసినటువంటి దేశ ప్రజల పేరుతోని చేసిన అప్పు ఏదైతే ఉందో ఆ అప్పుకి వడ్డీ కట్టడానికే ఇవాళ 25% డబ్బులు బడ్జెట్లో దానికి కేటాయిస్తున్నారని అంటే ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించటానికి వీళ్ళు అనుసరిస్తున్న పద్ధతి ఏంటో అర్థం కావటానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఇవాళ వాళ్ళ కేటాయింపులు ఏవి చూసినా మన గత అనుభవం, వాళ్ళ సంఖ్యలు ఇప్పుడు ఏం చెప్పినా ఆ సంఖ్యలని తూచ తప్పకుండా పాటిస్తారన్న నమ్మకము లేదు. చెప్పిన దాంట్లో కూడా గతాన్ని మీద కోతలు విధించిన పరిస్థితి ఉంది. అది వ్యవసాయ రంగానికైనా అంతే, సబ్సిడీలకైనా అంతే, ఎస్సీ ఎస్టీ బీసీ సప్లాన్కి నిధుల కోసమైనా అంతే, ఎస్సీ ఎస్టీ పిల్లలకి హాస్టల్ వసతులకు సంబంధించింది కానీ, ఫీజు రియంబర్స్కు సంబంధించింది కానీ, సంక్షేమ పథకాలు ఇవాళ దాదాపు 20 కోట్ల కుటుంబాలకి ఏదైతే రేషన్ కార్డులు ఇస్తున్నారో, 90 కోట్ల మంది ఏదైతే దాని మీద ఆధారపడి పనిచేస్తున్నారో వాళ్ళకి ఇచ్చిన డబ్బులు చూస్తే కూడా క్రమేణా ఆ ఇచ్చే బియ్యాన్ని కూడా కోతబెట్టే పద్ధతుల్లో వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకనే అంతిమంగా చూస్తే ఇది బడ్జెట్ సంపన్నులకి, అదానీకి, లేదు అంబానీలకి, ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో సీతారామన్ గారు పెట్టినటువంటి, నిర్మలా సీతారామన్ గారు పెట్టిన బడ్జెట్ తప్ప, ఇది వాళ్ళ అవసరం కోసం పెట్టిన బడ్జెట్ తప్ప ఈ దేశ కోట్లాది మంది ప్రజలు, బాధపడుతున్న ప్రజలు, ఇబ్బంది పడుతున్న ప్రజలు, అది వ్యవసాయ కూలీలు కావచ్చు, దళితులు కావచ్చు, సాధారణ మధ్యతరగతి రైతులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు కావచ్చు, అసంఘటిత కార్మికులు కావచ్చు, వీళ్ళకి బడ్జెట్లో ఎలాంటి న్యాయం లేదు, ఎలాంటి నిధులు కేటాయించలేదు. అట్లనే విద్యకి, వైద్యానికి అనేక సార్లు డిమాండ్ చేస్తా ఉన్నారు 6% కేటాయించాలని. అట్లాంటి ఛాయలు ఏవి ఈ బడ్జెట్లో లేవు. అందుకనే ఈ బడ్జెట్ని వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి రావాలని 10వ తారీఖున ఇందిరా పార్క్ దగ్గర వేలాది మందితో జరిగే ధర్నాలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.